నమస్తే మిత్రం మీరు ప్రపంచంలో ఎక్కడికైనా వెళ్ళగలరు కానీ ఆ దీవిలోకి మాత్రం వెళ్ళలేదు వెళ్ళేందుకు పర్మిషన్ ఉండదు వెళ్తే తిరిగి వస్తారనే గ్యారంటీ ఉండదు ఎటు నుంచి ఏ పాము మీద పడుతుందో తెలియదు ఏ సర్పం కాటుకు ప్రాణం పోతుందో చెప్పలేము అసలు ఆ దీవి అలా ఎందుకు మారింది పేరుకు తగ్గట్టు అది సర్పాలతో ఎందుకు నిండిపోయింది తెలుసుకుందాం ఈ ప్రపంచంలో మీరు ఎన్నో పర్యాటక ప్రదేశాలకు వెళ్ళి ఉంటారు వాటిలో సముద్ర తీరాలు దీవులు గుళ్ళు గోపురాలు మిస్టరీ భవనాలు దయ్యాల బంగ్లాలు ఇలా ఎన్నో కానీ మీకు వెళ్ళాలని ఉన్నా వెళ్ళలేని దీవి ఒకటి ఉంది అదే స్నేక్ ఐలాండ్ ఈ సర్పాల దీవికి హైప్ ఎక్కువగానే ఉంది దీని అధికారికంగా ఇర్హాడా కిమాడా గ్రాండే అంటారు ఇది బ్రెజిల్ పక్కన అట్లాంటిక్ మహాసముద్రంలో ఉంది ఇది సాబోపాలో రాష్ట్రంలోని ఇటాన్ హేమ్ మున్సిపాలిటీలో భాగంగా ఉంది అంతా కలిపి నూట ఆరు ఎకరాల దీవి మీరు అక్కడికి వెళ్తే కొన్నిసార్లు ఎండగా కొన్నిసార్లు చల్లగా అప్పుడప్పుడు వర్షాలు పడుతూ మన దేశ వాతావరణం లాగానే ఉంటుంది అలాగని మనం వెళ్ళి చూద్దామంటే బ్రెజిల్ ప్రభుత్వం పర్మిషన్ ఇవ్వదు రహస్యంగా వెళ్లేందుకు కూడా వీరులేదు ఎవరైనా పర్యాటకులు ఇలాంటి పనులు చేస్తారనే ఊహించి అన్ని జాగ్రత్తలు తీసుకున్నారు కాబట్టి ఆ దీవి గురించి చెప్పుకోవడమే తప్ప చేయగలిగేది ఏమీ లేదు కానీ ఎన్నో ఆసక్తికరమైన విషయాలు చాలా ఉన్నాయి మచ్చుకి అత్యంత అరుదైన అంతరించే జాతులకు చెందిన బోత్రాప్స్ ఇన్సులారిస్ అనే బంగారు తల ఉన్న విషపూరిత పాములు ఆ దీవులో చాలా ఉన్నాయి పక్షుల్ని తింటూ అక్కడే బతుకుతున్నాయి ఇంకా దీని గురించి మరిన్ని విశేషాలు చెప్పుకుందాం ఈ సర్పాల దీవి నిజానికి చాలా అందంగా ఉంటుంది దట్టమైన అడవితో నిండి ఉంటుంది దాని చుట్టూ ఉన్న సముద్ర తీరం ఏమాత్రం కాలుష్యం లేకుండా ఉంది దీవి తీరాల వెంట నీరు బ్లూ కలర్లో మెరుస్తూ ఆకట్టుకుంటుంది కానీ అక్కడికి వెళ్ళడం పర్మిషన్ ఇస్తే గనుక ప్రపంచంలో ఎక్కువ మంది టూరిస్టులు అక్కడికే వెళ్ళాలి అనుకుంటారు అంత అందమైన దీవి అది కానీ దీవి మొత్తం పాములమయం చిన్న దీవే అయినా వేల కొద్దీ సర్పాలుంటాయి వాటిలో చాలా వరకు విషపూరితమైనవే అందువల్ల అక్కడికి వెళ్ళిన వారు ప్రాణాలతో తిరిగి వస్తారనే గ్యారంటీ లేదు ఆ దీవిలోకి వెళ్ళాక పాము కాటేస్తే అక్కడి నుంచి బ్రెజిల్కి వచ్చేలోపే చనిపోయే అవకాశాలు చాలా ఉన్నాయి అసలు సర్పాల దీవి ఎలా ఏర్పడింది ఈ దీవి గురించి తెలుసుకోగానే అక్కడే అన్ని రకాల పాములు ఎందుకున్నాయి అనే ప్రశ్న మనకు కలుగుతుంది దానికి నిపుణులు సమాధానం ఇచ్చారు కొన్ని వేల సంవత్సరాల కిందట ఈ భూమిపై మంచు యుగం ఉండేది సముద్రాలు కూడా మంచుతో ఉండే అలాంటి సమయంలో ఆహారం కోసం పాములు ఈ దేవిలోకి వెళ్ళాయి ఆ తర్వాత మంచు మొత్తం కరిగిపోయి మామూలు పరిస్థితులు వచ్చాయి సముద్ర మట్టాలు పెరిగాయి కానీ దేవికి వెళ్ళిన పాములు సముద్రంలోకి వచ్చేందుకు ఇష్టపడలేదు దాంతో మిగతా ప్రపంచంతో వాటికి సంబంధాలు తెగిపోయాయి అలా తరాలుగా ఆ పాములు అక్కడే జీవిస్తున్నాయి మన మనుషుల సంగతి మీకు తెలిసింది మనుషులున్న చోట పాములు బతకలేవు మనల్ని కాటు వేస్తాయేమో అనే భయంతో మనలో కొంతమంది పాముల్ని చంపేస్తూ ఉంటారు అందువల్ల కనీసం ఆ దీవిలోనైనా పాములకు రక్షణ ఉండాలని బ్రెజిల్ ప్రభుత్వం భావించింది అందువల్ల అక్కడికి ఎవరూ వెళ్ళకూడదని డిసైడ్ చేసింది అంటే మనుషులకు ఏదో అవుతుందని కాదు పాములకు హాని జరుగుతుందని ఈ నిర్ణయం తీసుకుంది అఫ్ కోర్స్ మనుషులకు ప్రమాదమే ప్రపంచంలో ఎలాంటి టూరిస్టులకైనా ఆ దీవిపై అడుగుపెట్టే ఛాన్సే లేదు బ్రెజిల్కి చెందిన నౌకాదళ అధికారులు మరికొంతమంది ఎంపిక చేసిన పరిశోధకులకు మాత్రమే ఆ దీవికి వెళ్లేందుకు అనుమతి ఉందని తెలిసింది అయితే పంతొమ్మిది వందల తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల ఇరవై మధ్య కొంతమంది ఆ దీవిలో జీవించేవారు వాళ్ళు అక్కడి లైట్ హౌస్ పనిచేసేలా చేసేవారు అక్కడికి ఏ నౌకలు రాకుండా ఉండేందుకే ఆ లైట్ హౌస్ ఏర్పాటు చేశారు కాలక్రమంలో లైట్ తో పని లేకుండా కూడా నౌకలు వెళ్లేందుకు అవకాశాలు రావడంతో లైట్ ని పూర్తిగా మూసేశారు ఇప్పుడైతే పర్మిషన్ తీసుకుని ఆ దీవికి వెళ్లాలన్నా వెంట ఖచ్చితంగా డాక్టర్ ఉండాల్సిందే